మళ్ళీ మనీ మాటల్లో మీతో మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఒక చిన్న రెస్పెక్ట్ ఉంది. ఇంక రెండు రోజుల తర్వాత కూడా ఇది రావచ్చు. ఇమ్మీడియట్లీ తోక పట్టుకొని గోల్డ్ ఐదు వేలకి వెళ్తుందా, సెవెన్ థౌజండ్కి వెళ్తుందా అని అడగకండి. నిన్న ట్రంప్ ఏమో కొంత డిఫరెంట్గా మాట్లాడారు. దీనివల్ల గోల్డ్ ఏమో టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ తగ్గింది, నైన్ థౌజండ్ ఫిఫ్టీన్కి వచ్చింది. ట్వంటీ ఫోర్ క్యారెట్ ఏమో నైన్ ఎయిట్ ఆడ్కి వచ్చింది. భాగవతులేమో కొంచెం డిఫరెంట్గా పాడారు. మళ్ళీ ఏదైనా రావచ్చు, మళ్ళీ అది పది మీద దాటవచ్చు. త్రీ సిక్స్ అనే టార్గెట్ అవుతున్నది ఫిక్స్, అది మనం వెయిట్ చేస్తాం. దానివల్ల మనం అంత కవలంటే అవసరం లేదు. మన ఊరు తలకి భాగవతారు ఎలక్ట్రానిక్ చదివి ఆర్బీఐలో కూర్చున్న ఎలాగోని డాలర్స్ ఎగ్నెస్ట్గా రూపాయి కంట్రోల్ చేయాలి. అలాగని దానికి ఫ్యూచర్స్ మార్కెట్లో దుబాయ్లోని డాలర్ని షార్ట్ చేస్తూనే ఉన్నారు. ఇది చాలా రోజులు ఆగదు. నేను ఇప్పుడేమో కొంగుమల నుంచి వస్తున్నాను. దాంట్లోని పల్లి పాలెం నుంచి కొంతమంది వచ్చి నాకు చూశారు. తిరుపూర్ నుంచి కూడా కొంతమంది వచ్చి చూశారు. కరూరు నుంచి కూడా వచ్చి కొంతమంది చూశారు. అందరు ఏం చెప్తున్నారంటే, సార్ చైనా సడన్లీ డబ్బులు తగ్గించేసేసారు. అవును సార్, చైనా డబ్బులు తగ్గిస్తారు సార్. ఏం చైనా డబ్బులు తగ్గిస్తారు? ఎందుకని ట్వంటీ పర్సెంట్ పడింది, అది డబ్బులు తగ్గించి సరుకేమో పంపిస్తున్నారు. బంగ్లాదేశ్ కూడా ప్రాబ్లంగా ఉంది సార్ అని చెప్తున్నారు. మన రూపాయి ఏమో అలా ఉంచామనుకోండి, మన తలకి పెద్దవాళ్ళు ఏమందరూ సంతోషం అవుతారు. కానీ చిన్న చిన్న వ్యాపారస్తులు లేకుండా వెళ్ళిపోతారు. రీసెంట్లీ ఒకళ్ళేమో శిక్షిత్ బేరోజ్గార్ అని రాస్తారు. అతను వివేక్ కౌర్ అని ఒక అతను ఒక గ్రాఫ్ చేశారు, జీడిపిలోని ఎక్స్పోర్ట్ ఎంత అని ఉన్నదని. అది పీక్ ఏమో ఒక బ్లూ టర్బన్ వేసి ఒకళ్ళేమో వేస్వేలో తిరుగుతూనే ఉన్నారు. ఆ టైంలోని sixteen point nine percentage G D P ఏమో కేవలం మర్చెండైజ్ ఎక్స్పోర్ట్ ఒకటే ఉండేది. ఇప్పుడు దాన్ని గ్రాఫ్ చూసారంటే చాలా పడిపోయింది. Certain extent last year rate ఏంటంటే సాఫ్ట్వేర్ అండ్ ఎక్స్పెన్సెస్ ఏమో హయ్యర్ then merchandise expenses. మీ రూపాయి చాలా స్ట్రాంగ్ ఉంచారంటే ఇవాళ పల్లిపాలెం జరిగింది, తిరుపూర్లో జరిగింది, కరూర్లో కూడా జరిగింది, ఎలా ఇండస్ట్రీలోని అన్ని దగ్గర కూడా జరుగుతుంది. పెద్దోళ్ళేమో హ్యాపీగా ఉండొచ్చు. చిన్న చిన్న పని ఎక్స్పోర్ట్ చేసిన వాళ్ళందరూ చాలా కష్టంగా ఉంటారు. విరాల్ ఆచార్య చెప్తున్నట్టుగా మార్కెట్ ఏమో మనకి ఒక లెసన్ చెప్తుంది. అది ఇవాళ రేపో ఆరు మాసాల తర్వాత అని మాకు తెలియదు. దబక్కని సెవెంటీ నుంచి ఎయిటీ ఫైవ్ వరకు వెళ్ళింది కదా, దాంట్లో ఎలక్ట్రానిక్ వాళ్ళేమో ఊపిరి తీసుకున్నట్టుగా ఉంది. ఈ రూపాయి ప్రొటెక్ట్ చేయడం అనేది ఎక్కడ పనిచేయదు. చైనా వాళ్ళేమో ఖుషిగా ఉంటారు. అవి అంటే వాళ్ళ యాన్ నుంచి అన్నీ దిగుమతి చేస్తూనే ఉంటారు. ఈ పులిహార్ తలక విగ్రహాలన్నీ ఒకళ్ళిద్దరూ ఎండలో ఉన్నా కూడా మేము మేడ్ ఇన్ చైనా ఇస్తామంటున్నారు. వినాయకుడు తలక విగ్రహం, దేవుడి ఫోటో అన్నీ చైనా నుంచి వచ్చి బిజినెస్ ప్రాఫిటబుల్గా నడుస్తున్నది.
కానీ ఎక్స్పోర్ట్ చాలా తక్కువ అయిపోయింది, ఇంపోర్ట్ చాలా ఎక్కువ ఉన్నది. అప్పుడు రూపాయి ఏమో ప్రెషర్లో డెఫినెట్లీ వస్తుంది. ఈ రూపాయి ప్రెషర్లో వచ్చిందంటే గోల్డ్కి చాలా ఇష్టం. రూపాయి ఇచ్చి గోల్డ్ ఎవరు తీసుకో ఎవరు కరెన్సీ నోట్ ఇస్తేనే గోల్డ్ తీసుకోవచ్చు. ఒకరు గ్రీన్ నోట్ వచ్చిన తర్వాతే మీరు లాభాన్ని కుట్టును తీయవచ్చు. దీనివల్ల బీ కేర్ఫుల్. మీరు ఇప్పుడు గోల్డ్ జ్యువెలరీ స్టాక్ ఉంచారంటే కొంచెం కష్టంలో రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. గోల్డ్ జ్యువెలరీ ఒకటే చేసిన వాళ్ళేమో కొంచెం వెయిట్ చేయడం బెటర్. అదే అలాగే టైటన్ మీరు ఉంచారంటే చాలా విచిత్రంగా ఉంటాయి. దాంట్లో ఒక జ్యోతి అవుతున్నది గోల్డ్, తనిష్క్ అనేది ఒక గోల్డ్, అయ్యాన్ అన్నాను సిక్స్టీన్ క్యారెట్ గోల్డ్ తెచ్చేశారు. అలాగే అయ్యానికి ఒక మోడల్ ఉంచినారు. అంటే రేట్ చూడకుండా కొనడానికి ఉంచారు అతను. వాళ్ళకి అసలు ప్రాబ్లమే రాదు. మిగతా అందరికేమో ప్రాబ్లం రావడానికి చాలా ప్రకాశంగా ఉన్నది. నిన్న ముత్తూట్ ఫైనాన్స్ ఏమో twenty two or twenty five rupees dividend announce చేశారు. గోల్డ్ లోన్కి ఏమో ఫ్యూచర్ చాలా ఎక్కువగా ఉంది, ఎస్పెషల్లీ ముత్తూట్ ఫైనాన్స్కి, మణప్పురంకి. మీరు రెండు రోజులు మార్కెట్ చూసారంటే ఇప్పుడు మార్కెట్ పెరిగిందంటే ఏం చేయాలంటే జియో పాలిటిక్స్. ఇవాళ గాలి వెళ్ళిపోయింది బెలూన్ నుంచి. ఇవాళ మార్కెట్ ఏమో నూరు పాయింట్స్ ప్లస్లో ఓపెన్ అయింది. నూట యాభై పాయింట్ల బ్యాంక్ నిఫ్టీ దీంట్లో మన ట్రేడింగ్ జోన్లో ఉంది. మైనస్ నాలుగు వందల ముప్పై పాయింట్స్ బ్యాంక్ నిఫ్టీ వెళ్ళిపోయింది. కొంత టైం వరకు నెగిటివ్ నెగిటివ్లో ఉండి ఇప్పుడు ప్లస్ థర్టీ పాయింట్స్ ఉన్నది. ఈవినింగ్ ఎయిట్ అవుతుంది కూడా తెలియలేదు. దాంట్లో మనందరం యూట్యూబ్లోని సంబరాలు చేస్తున్నప్పుడు మళ్ళీ ఇతను వచ్చేసారు మన తలక ఎఫ్ఐఐ. దీనివల్లే ఎఫ్ఐఐ బయింగ్ బయింగ్ అని వేశారు. కానీ ఎఫ్ఐఐ ఏం చేశారంటే టీసీఎస్, if ఇన్ఫోసిస్ అన్నో ఫైవ్ IT stocks ఏమో పైన పెట్టేశారు, టేక్ it అని చెప్పి. ఇది అలాగ అమ్మి అమ్మి ఇన్ఫోసిస్ చాలా ఘోరంగా హిట్ అవుతుంది. ఏంటంటే దీంట్లో మార్కెట్ ఫ్లోటింగ్ అవుతుంది, ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది. ఇన్ఫోసిస్లో అవుతుంది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లోటింగ్ ఉంది. ఏంటంటే ఇన్ఫోసిస్లోని ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. ఫ్లోటింగ్ అంటా అంటే ఏ స్టాక్ అయితే ప్రమోటర్ దగ్గర ఉండదో అది ఇన్ఫోసిస్లో చాలా ఎక్కువ ఉంది, టీసీఎస్లో చాలా తక్కువ. ఓవరాల్ చూసామంటే వీళ్ళేమో సెల్ బటన్ను కొట్టేశారు. ఈ రెండు రోజులు ఒక సెక్టర్ బాగా పెరిగి ఉండేది. ఇప్పుడు బ్యాంక్ అండ్ బ్యాంకింగ్ చాలా పాతాళం కలిపింది. మన తలక HCL ఏమో ఎయిట్ పర్సెంట్ ప్రాఫిట్ ఇంక్రీజ్ అయింది, పెద్ద డివిడెండ్ కూడా ఇచ్చేశారు. దీనివల్ల ఏమో స్టాక్ ఏమో ఫిఫ్టీ టూ వీక్ లోన్కి వెళ్ళింది. కానీ మళ్ళీ స్టాక్ ప్రెషర్లో వస్తుంది. ఎందుకంటే ఈ క్వార్టర్ కూడా రిజల్ట్స్ అంత బాగోదు. ఎయిటీన్ రూపీస్ డివిడెండ్స్ ఇచ్చేశారు. కానీ ఈరోజు మార్కెట్లో స్టాక్ కొద్దిగా అప్పులో ఉంటుంది. ఇండస్ఇండ్ బ్యాంక్ ఏం చెప్తున్నానంటే ఎవరో ఒకరు మనకి లేపి అందరికీ కొడుతున్నారు అని చెప్తుంది. మేము ఎర్నెస్ట్ యంగ్ అలాడదానికేమో ఫారెన్సిక్ ఆడిటర్ ఇవ్వలేదు. ఒకే ఒక ప్రాబ్లం.
ఇప్పుడు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్న బట్టి స్టాక్ పెరిగింది, నిన్న కింద పడింది. మీకు ఒక హాకీ తీయడానికి ఒక మ్యాచ్ ఉంటుంది. మీరు హాకీ తీసారా తీయలేదా నాకు తెలియదు. కానీ విష్ణు చెప్తున్నాడు ఏంటంటే సిక్స్ not five చూశాను సార్, అది అట్రాక్టివ్ లేదని అంటున్నారు. అలాగ చూడకూడదని నా తలక లెక్క. South Indian bank, Karnataka bank దాని బుక్ వాల్యూ కన్నా తక్కువలో ఉంది. మీరు బాగా కన్సిడర్ చేయాలంటే మీకు అది. ఫ్లిప్కార్ట్ ఏమో seventy billion dollars I P O twenty nine ninety ఫోర్లో వేయచ్చు. సెవెంటీ బిలియన్ అంటే మీరు చూసారంటే సెవెంటీ ఇంటూ ఎయిటీ ఫైవ్ అది చాలా లక్షల కోట్లలో వెళ్తుంది. ఇండియాలో అది వచ్చిందంటే లిక్విడిటీ ఏమో టెంపరీలీ మార్కెట్లో డౌన్ చేస్తుంది. వాల్యుయేషన్ అవుతున్నది ఫైవ్ ల్యాక్ క్రోర్స్. అక్కడ నుంచి టెన్ థౌజండ్ చేశారంటే డబల్ అవుతుంది. ఫోర్త్ లార్జెస్ట్ వాల్యుబుల్ కంపెనీ అవుతుంది. టాప్ టూ అవుతున్నది రిలయన్స్, టీసీఎస్. దాని తర్వాత HDFC బ్యాంకు దాని వాల్యూ వచ్చిన తర్వాత పెరిగింది. ఈ స్టాక్ దాని ఎట్ అయిందంటే మార్కెట్ దెబ్బ పడుతుంది. దాని తర్వాత ఏంటంటే ఫ్లిప్కార్ట్ ఏమో అంబానీ తలక రిలయన్స్ జియో మార్ట్, టాటా గ్రూపు, అమెజాన్తోని వీళ్ళు ఆశపడి ఉన్నారు. కానీ వాళ్ళ తలక వాల్మార్ట్ బ్యాకింగ్ ఉంది. దీనివల్ల వాళ్ళు చాలా స్ట్రాంగ్. ముత్తూట్ ఫిన్కార్ప్లోని ఏం చేశారంటే బ్యాంక్ బజార్ డాట్ కామ్లోని వన్ పర్సెంట్ తీసుకుని ఉన్నారు. ఓవరాల్ ఏట్ చేశారంటే నోవో నార్డిస్క్ అని ఒక కంపెనీ ఉంది. ఈ నోవో నార్డిస్క్ దా కంపెనీ ఏమో హ్యూమన్ ఇన్సులిన్స్ చేస్తుంది. ఇది ఇంజెక్టబుల్లో వస్తుంది. అదేమో ఇప్పుడు మేము డిస్కంటిన్యూ చేస్తాం. ఏమంటే భోజనం ప్యాక్ చేయడానికి ఫ్యాక్టరీలో అంత లెవెల్లో స్పేస్ లేదని క్లియర్గా చెప్పేశారు. ఇది Indian company Lupin, Eris Life Science and Zydus కూడా ఒక ఆపర్చునిటీ. కడిలా కూడా ఇది ఒక ఆపర్చునిటీ. దీంట్లోని కడిలా ఒకటే మనం కన్సిడర్ చేస్తున్నాం. ఎరిక్ లైఫ్ సైన్స్ చాలా కాస్ట్లీ. లూపిన్ ప్రమోటర్ గురించి నాకు తెలియదు. ఇది ఓవరాల్ చూసారంటే ఇది ఫార్మాల న్యూస్. ఏథర్ ఎనర్జీ ఏం చేస్తున్నాను అలా అయిపోతేస్తున్నారు. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి దించేశారు. అది ఈ నెలలో వచ్చిన IPO. ఫస్ట్ టెస్ట్ చేస్తారు. ఆఫర్ ఫర్ సెల్ ఏమో ట్వెల్వ్ మిలియన్ నుంచి వన్ మిలియన్ చేసేసారు. దీంట్లోనేమో హీరో నేను పార్టిసిపేట్ చేయనని చెప్పేశారు. హీరోకేమో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ స్టాక్ ఉంది. ఏడు ఓవరాల్ చూసారంటే హీరో దీనికి ఎప్పుడైనా మింగడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంది. దీనివల్ల మనం ఎక్కువ కేర్ఫుల్గా ఉండాలి. హిందుస్థాన్ లీవర్ ఏమో ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్ ఉంది, అది మొఖంలో రాసింది అంది. మినిమలిస్ట్ నాకు ప్రోడక్ట్ మీకు ముందు తెలిసింటుంది ఈ ప్రోడక్ట్ గురించి. ఆ మినిమలిస్ట్ అంతా మొత్తం తీసుకున్నారు. అది వాళ్ళ తనకు డిస్ట్రిబ్యూషన్ చెంది తెచ్చి అమ్మడానికి ట్రై చేస్తారు. ఓవరాల్ చూసారంటే ఈ రెండు రోజులు వేసిన మార్కెట్ చాలా పెరిగిన మార్కెట్ కన్నా చాలా వీక్ ఉంది. పెరిగినా కూడా ఎంత ఎంత పెరుగుతుంది. గోల్డ్ ఏమో ఇప్పటికీ కరెక్ట్ అయ్యి కిందకి వెళ్ళదు, ఇంత మీద వెళ్తుందని నా తలక లెక్క. ఇప్పటివరకు ఎవరు దాని గురించి మాట్లాడడం లేదు కాబట్టి క్లియర్గా తెలుస్తున్నది. నమస్కారం, వణకం.